ఐదు రెండు రెండు వేల ఇరవై ఆరు ఆదివారము. రాశి చక్రము, గ్రహగతులు, దినఫలితములు. తదుపరి సింహ సింహరాశి. ఈ రాశి వారికి లగ్న బలము పద్దెనిమిది నలభై నుండి ఇరవై నలభై వరకు కలదు. నక్షత్ర బలము బాగుంది. యాభై శాతం పనులు జరుగుతాయి. మరి మంచి కార్యాలకు ధనం ఖర్చు చేస్తారు. మనస్ఫూర్తిగా కార్యక్రమాలు చేస్తారు. వ్యక్తిగత పనులలో ఆటంకాలు, అత్తగారి ఇంటిలో సమస్యలు, కలత్ర సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, ఆరోగ్యము ఇబ్బంది పెడుతుంది. అనుకోని ఆటంకాలు, వ్యక్తిగత వ్యాపారము, జూదము, షేర్సులో నష్టపోతారు. కన్యారాశి. ఈ రాశి వారికి లగ్న బలము ఇరవై నలభై నుంచి ఇరవై రెండు నలభై వరకు కలదు. నక్షత్ర బలము లేదు. యాభై శాతం పనులు జరుగుతాయి. దైవ దర్శనాలకు వెళ్లుతారు. ఇబ్బందులు పడతారు. ప్రయాణాలలో జాగ్రత్తలు తీసుకోండి. శత్రు రోగ విపత్తులు ఉండవచ్చును. ధనము అతిగా ఖర్చు చేస్తారు. ధనము రాక పోక ఉంటుంది. కలత్ర సహకారము ఉంటుంది. తులారాశి. ఈ రాశి వారికి లగ్న బలము ఇరవై రెండు నలభై నుంచి ఇరవై నాలుగు నలభై వరకు కలదు. నక్షత్ర బలము లేదు. యాభై శాతం పనులు జరుగుతాయి. ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలలో ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఉద్యోగంలో ఇబ్బందులు ఉంటాయి. దైవ దర్శనాలలో ఇబ్బందులు ఉంటాయి. అనుకున్నవి వస్తాయి. అనుకున్నవి అనుకోనివి ధనేతర లాభాలు రావు. చెడు ఆలోచనలు, అక్రమ సంపాదనపై ఆలోచనలు చేస్తారు. సినిమాలలో సినిమాలతోనూ సంగీతంతోనూ ఈరోజు గడుపుతారు. తదుపరి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి లగ్న బలము ఇరవై నాలుగు నలభై నుండి రెండు నలభై వరకు కలదు. నక్షత్ర బలము కలదు. యాభై శాతం పనులు జరుగును. బంధుమిత్రుల గురించి ఇల్లు, ఆస్తి, పొలాలు, ఉద్యోగము, వ్యాపారము, వస్తువు, స్థలము, వాహనము మొదలగు సమస్యలు ఉంటాయి. అనవసర ప్రయాణాలు చేస్తారు. ఉద్యోగ వ్యాపారంలో ఆటంకాలు, నష్టాలు ఉంటాయి. చెడు వార్తలు వింటారు. తల్లిదండ్రుల ఆశీర్వాదము లభిస్తుంది. పుణ్య తీర్థాలు, యాత్రలు, పుణ్య దేవుళ్ళ దర్శనాలు, గుళ్ళు దర్శించుకుంటారు.